హలో దోస్తులు.
చాలామంది అవసరానికి మనల్ని వాడుకొని వదిలేస్తుంటారు ఫ్రెండ్స్. అప్పుడైతే మీరు బాధపడకండి, వాళ్ళ కోసం మీరెందుకు బాధపడాలి? కానీ ఇంకోసారి అలా జరగకుండా మాత్రం జాగ్రత్త పడండి. ఎందుకంటే అలాంటి గుంట నక్కలే మన చుట్టూరు పొంచి ఉన్నారు. అవసరానికి మనతో అవసరం ఉన్నంతసేపు మంచిగా మాట్లాడి తర్వాత మనతో మాట్లాడడం బంద్ చేస్తారు. అండ్ మన మీద చాడీలు చెప్తారు, లేనిపోనివన్నీ కల్పించుకొని మరీ చెప్తుంటారు ఫ్రెండ్స్. సో అలాంటి వారికి మీరు ఖచ్చితంగా దూరం ఉండాలి. సో ఎందుకనంటే మన జీవితంలో మన ఫ్యామిలీకి మనం ఇంపార్టెన్స్ ఇస్తూ మనం ఆనందంగా ఉండటం చూడడం ఓర్వలేక ఇలాంటి పనులన్నీ చేస్తుంటారు. మెయిన్గా అయితే చిన్న చిన్న హెల్ప్లు, దాని తర్వాత పెద్ద పెద్ద సహాయాలు. ఇన్ కేస్ మనం 100 సార్లు చేసి ఒక్కసారి చేయకపోతే, ఛీ వీడు వేస్ట్ గారా, ఎన్నిసార్లు అడిగినా సాయం చేయడు అని పక్క వాళ్ళకి చెప్తూ ఉంటారు. సో నువ్వు 100 సార్లు చేసినా కానీ ఆ 100 సార్లు చేసిన మంచిని మర్చిపోయి ఒక్కసారి చేయకపోతే నీ గురించి బ్యాడ్గా చెప్తుంటారు. సో అలాంటి వారికి మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి. తర్వాత బాధపడడం కంటే ముందు తెలుసుకొని అలాంటి వారికి దూరంగా ఉంటే మన మనసుకు మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏం లేదు friends, gongura chicken and chicken gravy soup లాగా చేసుకున్నాం మంచిగా. ఇక బగారా లాంటిది అయితే వేసుకున్నాం. కల్పన అయితే పాపం కష్టపడి చాలా చేసింది. ఇక ఈ స్టోరీ అయితే మీకు అర్థమైంది కదా, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.